మొన్న మా కాలనీలకు ఎమ్మెల్యే సార్ వచ్చిండు. ఎగస్ పార్టీ వాళ్ళంతా ఎదురుంగా పోయి రావద్దని సార్ కారుకు అడ్డం తిరిగిర్రు. ఓట్ల ముంగట చేస్తామని చెప్పిన పనులేం చేయలేదు అని అనుకుంటా మస్తు లొల్లి చేసిర్రు. ఈగింతమంది అయితే ఏకంగా కోడిగుడ్లే ఇసిరేసిర్రు. ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే ఇగో గీడ అసొంటి ముచ్చటే ఒకటి అయ్యింది చూడుర్రి.
పోలీసోళ్ళు అడ్డం తిరిగా అందినోళ్ళ కాడికి గుంజుకపోయి బండ్లయ్యా, అన్నలేమో కారు మీద ఎగబడి రచ్చ రచ్చ చెయ్యా. చేవెళ్ల ఎమ్మెల్యే Kale Yadaiah సారు కారుకి అడ్డం తిరిగి సొంత పార్టీ కార్యకర్తలు రచ్చ రచ్చ చేసిర్రు. అయ్యయ్యయ్యో అగ చూడుర్రి, ఎమ్మెల్యే సార్ అని చూడకుండా సొంత పార్టీ లీడర్ అని కనికరం లేకుండా సారు కారు మీద ఎగబడి కోడిగుడ్లు ఇచ్చేసిర్రు కారు మీదకి. సారు కారు దిగి ఉంటే ఆయంత సారు మీదనే వేసేటోళ్ళుండే కావచ్చు చూస్తుంటే. షాబాద్ ఎంపీడీఓ ఆఫీసులో కళ్యాణ లక్ష్మి చెక్కుల్ని పంచేతందుకు వచ్చిన ఎమ్మెల్యే సారును గీ తీరుగా ఎదుర్కొన్నారు సొంత పార్టీ కార్యకర్తలు. ముందటొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు ఎక్కువైనాయి అన్నట్టు పదేండ్ల సంధి పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాం, పార్టీని నమ్ముకొని ఉన్నాం, మమ్మల్ని కాదని నిన్న మొన్న కారు దిగి కాంగ్రెస్లకు వచ్చిన వాళ్ళని ఎంబడేసుకొని తిరుగుతుండ అనుకుంటా గరానికి వచ్చారు. అంటే సారు కూడా కారు పార్టీలో గెలిచి షెయి పార్టీలకు వచ్చిండు కదా, అట్ట కారు దిగి సారు ఎంబడి షెయి పార్టీలకు వచ్చిన వాళ్ళనే ఎంబడి తిప్పుకుంటుండట. అట్ల ఇప్పుడు చేవెళ్ల నియోజకవర్గంలో పాత పార్టీ వాళ్ళు కొత్తగా పార్టీలకు వచ్చిన వాళ్ళు రెండు గుంపులు అయ్యారు. సరే అదంతా మాకెందుకు తీయరు గాని అయినా అందరిని కలుపుకొని పోవాలి కదా సారు. రెండు కండ్లల్లో ఏ కన్నుకు మసకలు వచ్చినా దునియా అంతా మసకైతది సారు, జర పైలం అంటున్నారు ముచ్చట చూసిన చేవెళ్ల పబ్లిక్. మరి చూడాలే ఎమ్మెల్యే సారు ఇప్పటికైనా అందరిని కలుపుకపోతాడో లేదో అనేదిగా.